అమ్మా, చేపలు ఆర్డర్ తెచ్చావా?
అది కూడా కొనుక్కున్నాను నాన్న, నీకు ఇష్టమని కొనుక్కున్నాను.
సండే అంటే స్పెషల్ కదండి, స్పెషల్ అంటే సండే. ఇవాల్టి సండే రోజు మా అమ్మ చేసిన చేపల పులుసు టేస్ట్ వేరే లెవెల్. అలా వర్షంలో ఇలా ఒలుచుకుంటూ అలా కమ్మటి పులుసు పెట్టుకొని తింటుంటే అబ్బా ఆహా అనాల్సిందే. ఎలా చేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? సింపుల్ ప్రాసెస్ అండి. నెల్లూరు స్టైల్లో చిన్న చేపల పులుసు పాతకాలం పద్ధతిలో, అది కుండలో ఎలా చేస్తారు ఏంటి అనుకుంటున్నారా? మీరే చూసేయండి. పాతకాలం పద్ధతిలో నుంచి ఎలా తోముతారు, ఎలా వండుతారు అనేది అమ్మ మాటల్లో ఈరోజు అమ్మతో కలిసి వీడియో అనేది షేర్ చేయబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. sunday special అలా వర్షంలో కమ్మటి చిన్న చేపల పులుసు ప్రిపేరింగ్ చూస్తే ఆహా అనేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వర్షాలైతే మూడు నాలుగు రోజులు వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ టిఫిన్ షాప్ పెట్టరు కాబట్టి ఈరోజు సండే స్పెషల్గా అయితే చేపల పులుసు చేయబోతుందండి. నోరూరించే చేపల పులుసు అమ్మ ఎలా తయారు చేస్తుందో మీరు చూసేయండి. ముందుగా అయితే అమ్మ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పనులు అన్నీ పూర్తి చేసుకుని దీపం అయితే పెట్టేసిందండి. వర్షంలో అయితే ఇంకా ఏ పనులు ఉన్నా కూడా ఇలాంటి పనులు అయితే చాలా కష్టం కదా. చేపలు తీసుకుందామా లేదా అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా మా ఊరికి నేను చిన్నప్పుడు ఉండేటప్పుడు ఆమె చేపలు అమ్ముతూ వచ్చేదనమాట. ఆమె చేపలు ఎత్తుకోరాగానే వీధిలో మొత్తం తీసేసుకున్నారు. లాస్ట్ మేమే అనమాట. కేజీ వంద రూపాయలు లెక్కనిస్తాను తీసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా అలానే ఇచ్చాను అని చెప్పింది. ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి, అవి కూడా మీకే వేసేస్తాను అంటే ఇద్దరం కలిసి తీసుకున్నారు. పక్కింటి ఆమె మా అమ్మ అయితే చేపలు అనేటివి తీసుకున్నారు. ఆ సట్టి నిండా అయితే వచ్చాయండి. ఇలా రాగానే మేము టిఫిన్ తినేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే అమ్మ బురుసు మొత్తం కూడా తోమేసి కడిగింది. ఇలా కడిగేసిన తర్వాత అయితే అమ్మ అయితే చేపలు ఒలుస్తూ ఉంది. ఏమ్మా అప్పుడే స్టార్ట్ చేసేసావా అంటే అవును నాన్న స్టార్ట్ చేసేసాను, ఇప్పుడు చేస్తేనే ఎప్పటికో అవుతుంది అనేసి అయితే అనిందనమాట. ఇంకా ఆ లోపల నిక్కి వెళ్ళి చేపలు ఏం చేస్తున్నావమ్మా, ఎక్కడ తీసుకున్నావు, ఎప్పుడు చేస్తావు అని అయితే బాగా అయితే విసిగిస్తూ ఉన్నాడు. వాళ్ళకి సమాధానం చెప్పుతూ అమ్మ అయితే తోముతూ ఉందన్నమాట. సట్టి నిండా వచ్చిన చిన్న చేపలు లాస్ట్కి ఎన్ని అయ్యాయో అంటే మరీ దారుణం అనిపిస్తాయండి. అన్ని గొద్దైతే అయిపోయాయి. ఇంకా నిక్కి అయితే ఆ చేపలని కలబెడుతూ ఏం చేపలు ఏంటి అనేసి అయితే అమ్మతో మాట్లాడుతూ అయితే ఉన్నాడు. అదేవిధంగా పాప కూడా ఎల్లుంది. వర్షం అయితే పడుతూనే ఉందండి. లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. మూడు రోజులు వర్షం చెప్పారు కదా, అమ్మ వాళ్ళైతే టిఫిన్ షాపు త్రీ డేస్ అయితే ఆపేశారనమాట. ఇంకా ఏం చేయాలో తెలియదు కాబట్టి అది ఆదివారం ఈ మధ్యలో అన్న మాలేసుకున్నాడు కాబట్టి ఎటువంటి నాన్ వెజ్ అనేది తినలేదు. ఇప్పుడైతే ఫ్రెష్గా అయితే చేపలను అయితే తీసు నెక్స్ట్ అయితే అలా వర్షంలో నేను తడుస్తూ వీడియో అయితే తీస్తున్నాను. మా వారైతే ఇంకా ఎక్సలెంట్లో వీడియో తీసేవారు. మనకు అంత టాలెంట్ లేదు కాబట్టి ఏదో నాకు నచ్చిన టాలెంట్తో విధంగా నేనైతే వీడియో అయితే తీసానండి. అదేవిధంగా ఇక్కడైతే సీతాఫలాలు నేనైతే వన్ వీక్ నుంచి కొయ్యలేదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సీతాఫలాలన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయి. అలా అమ్మ ఆడ తీస్తూ అంటే ఆ పని చేస్తూ ఉంటే నేనైతే ఇలా మొత్తం కూడా చూపిస్తూ ఉన్నాను. నాతో కూడా కలిపి నువ్వు ఒలవకుండా ఇలా చేస్తున్నావు అయితే అమ్మ అనింది. నాకెట్టో రాదు కదా, చేపల కూర వండడం కూడా అంత క్లారిటీగా అయితే రాదండి. అమ్మ అయితే పాతకాలం పద్ధతిలో అయితే మంచిగా చేస్తుంది. తిని పెట్టడం వరకే మన బాధ్యత, చేసేది పట్టేది అమ్మ బాధ్యత. నిజమంటారా చెప్పండి? నేను కూడా ఒక తల్లినే కాబట్టి నా పిల్లలకి నేను కూడా చేసి పెడతా. ఇప్పటి నుంచే నేర్చుకుంటూ వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికైతే చేసి పెట్టేస్తానండి. ఇలా చేపలన్నీ బాగా ముట్టుకొని మళ్ళీ అయితే కడుక్కొని వచ్చి నిక్కీ అయితే కూర్చున్నాడు. అమ్మ అయితే సంగటి చేసుకుందామా లేదా రైస్ వండుకుందామా అని అయితే నన్ను అడిగింది. ఏది ఇష్టమో అది చేసుకుందాము అనేసి అయితే చెప్పానండి. ఇంకా నిక్కీ అయితే రైస్ తినడు కాబట్టి, అంటే రైస్ అయితే తింటాడండి, సంగటి తినడు కాబట్టి ఇంకా తెల్ల సంగటి అయితే స్టోర్ బియ్యంతో తెల్ల సంగటి చేసుకుంటే ఎక్సలెంట్లో ఉంటుంది కదా. ఇంకా రెండు సార్లుగా ఎలా వండుతాము అనేసి అయితే అమ్మ అయితే మాట్లాడుతూ ఉందన్నమాట. అదేవిధంగా ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అయితే అమ్మ అయితే పని పూర్తి చేసింది. ఇంకా నాన్నైతే అలా బయటకైతే వెళ్ళారు. పాపని ఎత్తుకొని నేనైతే వీడియో ఎలా తీస్తూ ఉన్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఫన్నీగా బాగుంటుందండి. ఇంకా అమ్మ ఉంటే మేమే మాట్లాడుకుంటూ ఉంటాం, మాకెవరు పక్కన వాళ్ళు అవసరం లేదనమాట. వీధిలో కూర్చొని మాట్లాడాలంత అవసరం కూడా లేదు, మాకు మేమే ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాము. లాస్ట్ వరకు అయితే చేపలు అయితే వచ్చేసాయండి. చూస్తున్నారా, అర కేజీ ఈ తలలే ఉంటాయి, తోకలైతే అమ్మ తీయట్లేదు అనమాట. అంటే ఇంకా చిన్నవి అయిపోతాయి అనేసి అయితే తీయట్లేదు. ఇదంతా కూడా ఎక్కువ శ్రమ అవుతుంది వద్దు అని అయితే అమ్మకు చెప్పాను. కానీ ఈ చిన్న చేపలంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి. అందుకోసమే అమ్మ అయితే తీసుకున్నారు. చాలా రోజులైతే అయిపోయింది, ఈ వర్షంలోనే కదా తింటాము అనేసి అయితే అమ్మ తీసుకున్నారు. నెక్స్ట్ అయితే చింతపండు, చింతపండును నానబెట్టు అని చెప్పిందండి. మినిమం ఇదైతే వంద గ్రాములు పైనే ఉంటుందండి, యాభై గ్రాములు అయితే కొంచెమే వస్తుంది కదా. ఇంకా దీన్ని అయితే ఎక్కువ గింజలు ఉన్నాయి కాబట్టి ముందే నానబెట్టేసి బాగా నానుతుంది అయితే చెప్పింది. పదకొండున్నరకైతే నేను కడిగి చింతపండునైతే నానబెడుతున్నాను. నానబెట్టిన తర్వాత ఆనియన్స్, టమోటాలు, అదేవిధంగా కావలసిన ఐటమ్స్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసామన్నమాట.
ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ క్లియర్ చేస్తూ ఉందన్నమాట. చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి, తోమడము, అదేవిధంగా ఉప్పేసి కడగడము, ఇవన్నీ కూడా. తోకలన్నీ వలిచిన తర్వాత అయితే ఇలా అమ్మ ఉప్పు తెమ్మంది. ఉప్పు తెచ్చిన తర్వాత అయితే తోముతుంది అనమాట. మంచిగా తోమితే నలుపు మొత్తం పోయి తెలుపు వస్తుంది కదా, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. బాగా తోమాలండి, వీటిలో ఉన్న బురుజు మొత్తం పోతేనే మనకు స్మెల్ అనేది రాకుండా మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది. ఈ సట్టిలో తోమడం అంటే చాలా స్పెషల్ అండి. చాలామంది అయితే చిన్న చిన్న దబర్లో తోముతూ ఉంటారు కదా, ఇలా సట్టిలో తోమడం వల్ల అయితే ఆ గరుకుకి మంచిగా అయితే బురుజు మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. తెల్లగా అయితే చేపలు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, అంత బాగుంటుందండి. ఇలా అయితే అమ్మ ఉప్పుతో రెండుసార్లు బాగా అయితే కడిగేసి నీట్గా అయితే వాష్ చేసేస్తుంది. పక్కన కూడా కొంచెం తీసి పెట్టుకొని ఉంది, అంటే అవి తనీగా తోమడానికి, ఒక్కసారిగా తోమితే అంత బాగా పోదు అనేసి అయితే తోముతూ ఉంది. నాకైతే పనులైతే చెప్తుంది అనమాట, ఇవి చెయ్యి అవి చెయ్యి అనేసి. నేనైతే వర్షాన్ని చెక్ చేస్తున్నానట, మీకు చూపించాలి కదా వర్షం వస్తుందా లేదా అనేసి, అందుకోసం అయితే వర్షంలో అయితే ఇలా చూస్తున్నాను. అప్పుడే నానైతే వచ్చారండి. ఇంకా కరెంటు బిల్లు కూడా ఈ రోజుతో లాస్ట్ కట్టాలి అనేసి అయితే అన్నారు. అందుకని అమ్మ వాళ్ళు కరెంటు బిల్లు కట్టడానికైతే నానైతే అలా బయటికి వెళ్ళేసి అయితే వచ్చారనమాట. ఈ వర్షంలో ఎక్కడికి బయటికి వెళ్ళలేము కదా, ఫుల్ అయితే వర్షం అనమాట. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, పాప అయితే ఇంకా నిద్రపోతుంది. ఇంకా నిక్కీ అయితే వాళ్ళ తాత దగ్గర కూర్చో ఉన్నాడు. తాత పూచి ఆయన మొత్తం కూడా అంత ఇదిగా అయితే ఎవరి దగ్గర ఉండడనమాట. బయట ఆడుకోవడం లేకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ఉంటాడనమాట. తోమిన తర్వాత చూడండి బొరుజు అనేది ఎట్లా వస్తుంది, నీట్గా అయితే వచ్చేస్తుందండి. అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న చేపలు తినడం వల్ల అంటే పాలు అనేటివి పడతాయి. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ కూడా మంచిగా పడుతుంది, అసలు హెల్తీగా కూడా ఉంటారండి. చికెన్స్ కంటే ఇలా చేపలు మటన్ తినడం అయితే చాలా మంచిది. చూడండి గాలి అనేది ఎలా వస్తుందో. వర్షంలోనే అమ్మ కడుగుతూ ఉంది ఇంకా నీట్గా అయితే. ఇంకా కడగడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. నేనైతే బియ్యం అయితే నానబెట్టేసి అంటే స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మాకు కూడా ఇక్కడే కలిపి అయితే వండేస్తుంది అమ్మ, ఇక్కడే తీసుకొని వెళ్ళు మీకు కూడా అయితే చెప్పిందనమాట. ఇంకా నేనైతే అందరికీ కలిసి అయితే బియ్యం అయితే కడిగి పెట్టేశాను. చూస్తున్నారు కదా వర్షం అయితే ఎలా పడుతుందోనండి. అమ్మ అలా ఆడ కడుగుతూ ఉంటే నేను వర్షంలో వచ్చి ఆడుతూ ఉన్నాను అనమాట. అంటే అట్లా తిరగడం ఇట్లా తిరగడం చేస్తూ ఉన్నాను. ఏడైతే నిక్కీ మామిడికాయ అనేది తింటూ ఉన్నాడు అనమాట. తినద్దు అని చెప్తున్నానండి నేనైతే. మామిడికాయ తింటే మళ్ళీ జ్వరాలు అవి వస్తాయి, ఆల్రెడీ నెమ్ము కదా, ఈ వర్షంలో జాగ్రత్తగా ఉండాలి కదా అని అనేసి అయితే అమ్మ అయితే తోమేసింది. కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టు మంచిగా ఉంటుందని అయితే చెప్పింది అమ్మ. ఇలా అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత అయితే ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాను. అన్నీ కూడా ఆడ అమ్మకి ప్రిపేర్ అనేది చేసి పెట్టాను. నేను చెయ్యను, అంటే నాన్ వెజ్ వరకు నేను చేయనండి, అమ్మ అయితే మంచిగా అయితే చేస్తుంది అనమాట. ఇక్కడైతే మనవడు పడిపోతాడని వాళ్ళ తాత అయితే మిషన్ మీద నుంచి దించుతూ ఉన్నాడు, ఏడిపిస్తూ ఉంటాడు అనమాట నిక్కీ అయితే. ఇప్పుడు చింతపండు పులుసు కలిపేసేసాను. అందులో కావాల్సినటువన్నీ టమోటాలు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ప్రాసెస్ వచ్చి అమ్మ చెయ్యాలి. చేపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మసాలా కదా, ఆ మసాలా కూడా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఏమేమి వేస్తుంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ అయితే ఇవి చెట్టులో ఉన్న నిమ్మకాయలు అయితే కోసి అయితే అక్కడ పెట్టారండి. నిక్కీ మొహం చూడు ఎలా అయిపోయిందో. ఫోన్ కావాలంట, ఫోన్ ఇవ్వను అనేసరికి అయితే నల్లగా అయితే మూత అయితే పెట్టేసుకున్నాడు. మా నాన్న అయితే కరెంట్ బిల్ వచ్చిందా లేదా, ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే చూస్తున్నారండి. చలికైతే టవల్ చూడండి ఎలా కట్టుకున్నాడో. ఇంకా అమ్మ అయితే డబ్బులు ఇచ్చి పంపించేసింది, కరెంటు బిల్లు కట్టేసి రాబో అని. వీళ్ళైతే ఫోన్లో కట్టరండి మా అమ్మ వాళ్ళు, డైరెక్ట్గా సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే కడతారనమాట. రైస్ అయితే వండేసింది. నెక్స్ట్ అయితే చేపల కూర దబరండి, అది స్పెషల్గా దాంట్లోనే చేస్తాం. చేపల కూర కానీ బిర్యానీ కానీ అన్నీ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ దబర్లో అయితే మెయిన్గా ఆయిల్, కరివేపాకు, ఆవాలు, కొంచెం జీలకర్ర, మెంతులు అవన్నీ వేసిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఆ పొడికైతే మా అమ్మ జీలకర్ర, మెంతులు అవన్నీ ప్యాకెట్స్ తెచ్చాను కదా ఎత్తుకోరాబా అనేసి అయితే అన్నారు. అవన్నీ వేసిన తర్వాత అయితే టమోటాస్ అయితే వేసిందనమాట. టమోటాస్ వేసి బాగా కలిపేసి మూత అనేది పెట్టాలండి. అంటే బాగా మగ్గాలన్నమాట. అవి బాగా మగ్గిన తర్వాత అయితే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అయితే పసుపు, ఉప్పు, కారం, అదేవిధంగా చింతపండు నేను కలిపి ఉంచాను కదా, ఆ చింతపండును కూడా యాడ్ చేసిందనమాట. యాడ్ చేసి బాగా కలిపింది. మీకు ఎంత సరిపడుతుందో అంత మిరప్పొడి, అదేవిధంగా ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకోండి. మేమైతే మాకు సరిపడినంత యాడ్ చేసుకున్నాము. చింతపండు పులుసు కూడా చేపలకి తగ్గట్టు మితంగా పోసుకోవాలి. ఎక్కువ పోసుకుంటే మనకు వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, టేస్ట్ అనేది అంతగా బాగుండదు. పులుపైన చింతపండు తీసుకుంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, అన్నీ వేసిన తర్వాత అయితే చింతపండు పులుసు పోసిన తర్వాత ఇలా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ అయితే అమ్మ బాగా ఉడకబెట్టేస్తుంది అనమాట. ఒక ఫైవ్ ఐదు నిమిషాలు పది నిమిషాల పాటు బాగా ఉడకబెట్టేస్తుంది. ఇలా ఉడికిన తర్వాత అయితే స్మెల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఎక్సలెంట్లో ఉంటుందండి. మనం మసాలా పొడి వేయకుండానే స్మెల్ అనేది సూపర్గా వస్తుంది. చూస్తున్నారు కదా, బురగలు బురగలుగా అయితే ఎలా వస్తుందో. నిక్కి అయితే అస్సలు ఆగలేకపోతున్నాడు, కానీ అమ్మమ్మ కానీ అమ్మమ్మ అనేసి అయితే అంటున్నాడు అనమాట. ఇంకా అమ్మకి కొంచెం హెడ్డేక్గా ఉందనేటప్పటికి టీ అయితే పెట్టుకొని అమ్మ తాగుతూ ఉందనమాట. ఇంకా తలస్నానం చేసింది కదా, ఇంకా హెడేక్ అట్లా ఉంటుంది అనమాట. ఇవన్నీ చేసే లోపలికి కాళ్ళతో కూడా పట్టుకుపోయాయి, బ్యాక్ పెయిన్ వచ్చేసింది అని అయితే చెప్పింది అమ్మ. వాళ్ళకి ఎలా ఉంటే మనకి ఎలా ఉండాలండి.
అంటే ఏం చేయను నేను కూడా ఏదో ఒక పెయిన్స్ అని చెప్తూనే ఉంటాను. అప్పుడు అరుస్తూ ఉంటుంది. అన్నీ చేసి నాకు వచ్చే ఏమీ చేయను నీకు వచ్చానని అయితే అంటూ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి చేపలు అయితే తీసానండి. చూసారు కదా, అప్పటికే కూలింగ్ అనేది పట్టేసాయి చేపలకి. ఇంకోటైతే ఇప్పుడు అమ్మ మసాలా ప్రిపేర్ చేస్తుంది చేపల పులుసుకైతే. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా స్మెల్ వచ్చే విధంగా వేయించాలన్నమాట. మరీ మాడిపోకూడదు, అలా అని మరీ పచ్చిగా ఉండకూడదు. ఆ స్మెల్ అనేది వస్తుంది మనకు, ఆ స్మెల్ వచ్చేదాకా ఉంచాలన్నమాట. తర్వాత మెత్తగా పౌడర్ అనేది పట్టేసేయాలండి. ఇప్పుడు మేము ఒకటిన్నర కేజీ చిన్న చేపల పులుసుకి ఆ పొడి మాత్రం ఉంటుందండి. అంటే మీకు కొలతలు అనేటివి చెప్తున్నాను అనమాట. ఇంకా బాగా అయితే ఉడుకుతుందండి చేపల పులుసు. ఇంకా చేపలు అనేది వేయలేదు. ఇందులో అయితే నేను చెప్పాను కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు అయితే యాడ్ చేస్తుంది. ఇవి బాగా ఫ్రై చేసి మసాలా అయితే పట్టేస్తుంది. నెక్స్ట్ అయితే ఉడికించిన పులుసులో అమ్మ అయితే చేపలు అనేది వేస్తుంది. అప్పుడే గట్టిపడిపోయాయి అన్నమాట. ఇవి ఎక్కువ సార్లు కూడా మనం గెంటితో కలపకూడదు, లైట్గా అలా గెంటితో కలపాలన్నమాట. అలా కలిపినప్పుడే చేపలు తునిగిపోకుండా, ఇవి మరీ చిన్న చేపలు కాబట్టి తునిగిపోకుండా మంచి టేస్ట్ అనేది, అరోమా అనేది వస్తుందండి. ఈ sunday special అమ్మ చేసిన చేపల పులుసు అయితే వేరే లెవెల్ అనమాట, అంత బాగుంది. మీరు కూడా పక్కాగా అమ్మ చేసిన స్టైల్లో చేశారు అంటే వావ్ అనాల్సిందే. ఇంట్లో ప్రతి ఒక్కరూ అయితే ప్లేట్లు అనేటివి లాగించేస్తారనమాట, అంత బాగుంటుంది. అమ్మ ఇంకా అవన్నీ ఆడ చేసేసి వచ్చిన తర్వాత అయితే రేపు టిఫిన్ షాప్ పెట్టాలి అనేసి అయితే బియ్యం అయితే నానబోస్తుంది అనమాట. ఏడు కూడా అంటుంది, ఎక్కడ నన్ను వదిలేటట్లేవు, మొత్తం వీడియో తీసి పెట్టేస్తున్నావు నన్ను అని అయితే అంటూ ఉందనమాట. ఏం కాదులే అనేసి అయితే చెప్తున్నానండి నేనే. ఈ విధంగా అయితే బియ్యం అయితే నానబెడుతుంది. ఇక్కడైతే మా కోడలి పిల్ల అయితే ఆ వాటర్లో అయితే తడుస్తూ ఉంది, ఏదో ఒకటి మాట్లాడుతూ అలా అయితే వానలో తడుస్తూ ఆ నీళ్ళల్లో ఆడుతూ ఉంది. వాళ్ళ అమ్మ అరుస్తున్నా కూడా వినట్లేదు, ఇంకా ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు, తనైతే ఆడుతూ ఉందన్నమాట. ఇంకా పన్నెండు గంటలప్పుడు బయట ఇలా ఆడుతూ ఉంది, ఎండ కూడా లేదు కదా అనేసి అయితే చిన్నపిల్లలు ఎన్ని చెప్పినా వినరు, అలా ఆడుతూనే ఉంటారండి. ఇంకా నెక్స్ట్ అయితే ఆ మసాలాని మిక్సీ అయితే అమ్మ పట్టేసేసి చేపల పులుసు చూస్తున్నారా ఎలా ఉడుకుతుందో. అబ్బా స్మెల్ అయితే అదిరిపోయిందండి, అంత బాగుంది అనమాట స్మెల్ అయితే. ఇంకా మామిడికాయలు కూడా వేయలేదు. ఇంకా ప్రతి ఒక్కటి చూపించేస్తుంది అనమాట. చూపించు సబ్స్క్రైబర్స్కి, వ్యూస్కి అందరు చూసి నేర్చుకుంటారు, చేస్తారు కదా అనేసి అయితే. ఇంకా అలా మిక్స్ చేసిన తర్వాత అయితే పాప అయితే నిద్ర లేచేసింది. ఇంకా నిద్ర లేచిన తర్వాత నిక్కీ అయితే పనుకున్నాడు అనమాట దాంట్లో. ఇంకా వాడిని ఊపుతూ పాపనైతే ఎత్తుకున్నాను నేను. ఇంకా ఆ పొడినైతే వేసేస్తుంది చూడండి. ఈ పొడి వేస్తే ఇంకా టేస్ట్ వేరే లెవెల్కి అయితే వచ్చేస్తుందండి. మామిడికాయలు ఖచ్చితంగా మామిడికాయ అనేది వేయాలండి చేపల పులుసులో. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలా పౌడరు అండ్ మామిడికాయలేనండి చేపల పులుసుకి. నెల్లూరు చేపల పులుసు అంటేనే మామిడికాయ కదా, ఎక్సలెంట్లో ఉంటుందన్నమాట. ఈ పొడి మామిడికాయలు అన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచి కొత్తిమీర వేసి అమ్మ అయితే దించేసింది అనమాట.
చూస్తున్నారు కదా, పైన ఆయిల్ అనేది తేలాలండి, అప్పటిదాకా ఉంచాలి మనమైతే. మామిడికాయలు వేసేసింది, ఆ పౌడర్ అంతా వేసేసింది. చేపలు కూడా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఎంత బాగుందంటే అంత బాగుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ డేకి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ చేపల పులుసుని సంగట్లో కానీ రైస్లో కానీ, లేకపోతే నేను చెప్పాను కదండి తెల్ల సంగటి, అలా ఎందులో చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్కి అయితే కొత్తిమీర ఒలిచిపెట్టానండి. ఆ పని ఒక్కటేనండి నేను చేసింది. ఇంకా కొత్తిమీర కూడా అమ్మ వేస్తుంది అనమాట. ఇంకా కూర్చొని ఉన్నాను పాపని ఎత్తుకొని, అందుకని అయితే దూరంగా అయితే చేరు వీడియో అనేది తీస్తున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర కూడా నాకు కనిపించాలి అనేసి అయితే పైకి తీసి వేస్తుంది అనమాట, నవ్వుతూ ఉంది. ఇంకా కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నిక్కీకి అయితే పెడుతూ ఉంది మీ అమ్మ, ఇప్పుడు అలా పెట్టదురా నాయనా నీకు, నువ్వు తిను అనేసి అయితే పెడుతూ ఉంది. ఇప్పుడు బొమ్మలు చూస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ అయితే పెడుతూ ఉందన్నమాట. అమ్మమ్మలకి ప్రేమ ఎక్కువ ఉంటుందండి, ఎప్పుడు పిల్లల మీద ఉంటుంది, అంత ఇదిగా ఎవరికి కూడా ఉండదన్నమాట. తల్లిదండ్రులకి అమ్మమ్మకే ఉంటుంది ఎక్కువ, అమ్మమ్మ కాడే పెరుగుతూ ఉంటారు కాబట్టి. ఇంకా వాడికైతే చేపల పులుసు వేసి పెడుతూ ఉంది. పాప అయితే ఉత్తన్నమే తింటుంది. నెక్స్ట్ అయితే అమ్మ అయితే తింటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.